Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఉద్దండరాయునిపాలెం విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ దాదాపు 50 ఎకరాల ల్యాండ్ ని క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ నిర్మాణం కోసం రీసెంట్ గానే గవర్నమెంట్ అయితే ల్యాండ్ అలాట్మెంట్ చేసింది. ల్యాండ్ అలాట్మెంట్ చేసిన నెక్స్ట్ డే నుండే Soil Testing వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ ని ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ అయితే తీసుకుని ఈ టెక్ పార్క్ నిర్మాణం కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటుంది. ప్రెసెంట్ ఈ Soil Testing వచ్చేసి 3 పాయింట్లు అయితే చేస్తున్నారు. నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. అంటే ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ కి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయి, ఏ ఏ విలేజెస్ దగ్గరగా ఉన్నాయి, ప్రెసెంట్ ఏం వర్క్స్ ఇక్కడ జరుగుతున్నాయని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati లో దేశంలోనే మొట్టమొదటి అత్యాధునిక క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ అయితే ఉద్దండరాయునిపాలెం విలేజ్ దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. రోడ్ల పరంగా చూసుకుంటే ఇది E3 N10 road junction దగ్గరే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఆ ల్యాండ్ లో Soil Testing వర్క్స్ అయితే జరుగుతున్నాయి. త్వరలో ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు దాటిన తర్వాత రైట్ సైడ్ వైపు అయితే ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఇక్కడ 3 పాయింట్లో Soil Testing వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ 3 పాయింట్లో 30 మీటర్ల డెప్త్ వరకు Soil Testing అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ క్వాంటమ్ వ్యాలీ కోసం ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ కంపెనీలతో ప్రభుత్వం అయితే ఒప్పందం చేసుకుంది గతంలోనే. అంటే మే 2న అయితే ఒప్పందం చేసుకుంది. ఒప్పందం చేసుకున్న మరుసటి రోజు నుండి Soil Testing వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ రేపు సాయంత్రం కల్లా ఈ Soil Testing వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి.